హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village T V. Friends
చూడండి ఫ్రెండ్స్, train వచ్చింది, train వచ్చింది చూడండి.
ప్రతి భోగికి ఒక టీం లీడర్ ఉంటారు. ఈ రామన్నే మా టీం లీడరు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, train వచ్చింది, టికెట్ చెక్ చేస్తున్నారు. టికెట్ టికెట్ చెక్ చేసి లోపలికి పంపిస్తున్నారు. చూడండి, ఇంకా మా ఫ్రెండ్స్ అందరు ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, టికెట్ చెక్ చేస్తున్నారు.
హాయ్ హాయ్ అన్న, హాయ్
ఫ్రెండ్స్. ఇక్కడ
అన్న గిట్రా
అరవై నాలుగు ఏం పేరు?
అందుకే మనం హాస్పిటల్ అన్నాం. నేను ప్రతి ఇంట్లో ఎక్కడెక్కడ మంది మొత్తం మా చెల్లెలు అడిగేటువంటి అదే మరి
ఈ భోగి కదా, ఈ భోగి కదా మీరు అమ్మా, అమ్మా ఈ భోగి కదా మీరు, మిమ్మల్ని అందరికీ కావాలి చేస్తారు.
అన్న ఎవరి నుండి వచ్చారు?
అచ్చలాపూర్, తాండూరు మండల్.
బెల్లంపల్లి మండల్. జై శ్రీరామ్.
తాండూరు మండల్. జై శ్రీరామ్. బోయపల్లి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అచ్చలాపూర్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
బెల్లంపల్లి వాళ్ళ వీళ్ళంతా.
జై శ్రీరామ్. మొత్తం బెల్లం బెల్లం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. యూట్యూబ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ ఛానల్? Telugu village TV. Okay, చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రైల్వే సిబ్బంది వాళ్ళు చెక్ చేసి లోపలికి పంపిస్తున్నారు.
నాగభూషణం చొక్కాల.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా Railway సిబ్బంది టీటీ వాళ్ళు చెక్ చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరి విధంగా చెక్ చేసి సీటు వర్త్ చెక్ చేసి లోపలికి పంపిస్తున్నారు.
One by one, one by one. పేరు ఫిఫ్టీ కొంచెం ఇటు రండి, ఇటు రండి అన్న.
చూడండి
నేను టకటక నెంబర్ చేస్తా. పైకి ఎక్కు, పైకి ఎక్కు.
వాళ్ళు షేర్ చేసుకోరు.
ఫిఫ్టీ త్రీయా? ఫిఫ్టీ త్రీ వెళ్ళండి సార్. ఏం పేరు? Fifty three right, వెళ్ళండి.
Twenty seven
twenty seven ఆగండి. ట్వంటీ సెవెన్ మీరు అక్కడికి వెళ్ళండి.
రానవేన్ రాజు.
Twenty seven forty three.
Friends, train ఎక్కినాం చూడండి. ఆస్థా ట్రైన్ మంచిర్యాలలో ఎక్కినాం చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎక్కు పైకి ఎక్కు, ఆరాం చేసుకో చక్కగా.
పడుకుంటావా ఇప్పుడే?
ఏ పట్టుకుంటే కాదు.
చూడండి ఫ్రెండ్స్, Check చేసుకొని సీట్ సీట్ కోసం చూస్తున్నారు మా ఫ్రెండ్స్ వీళ్ళంతా.
Okay, hi.
చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village T V. Friends, Ayodhya యాత్రకు వెళ్తున్నాము మేము. మొత్తము ఆకన్పల్లి, ఉమ్మడి ఆకన్పల్లి భక్తులం అందరము ఇప్పుడు ప్రస్తుతానికి మంచిర్యాల స్టేషన్లో కూర్చున్నాము. ఆస్థా ట్రైన్లో ప్రస్తుతానికి కూర్చున్నాము. సీట్లు కన్ఫర్మ్ చేసుకొని సీట్లలో కూర్చున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మరి కాసేపట్లో ట్రైన్ బయలుదేరుతుంది. ఆ రామయ్య తండ్రిని ఎప్పుడెప్పుడు దర్శించుకుంటామా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము. మరి కాసేపట్లో ఇక్కడ మంచిర్యాల నుండి ట్రైన్ బయలుదేరుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ట్రైన్లో మొత్తము చూపిస్తా, మిగతా భక్తులను కూడా చూడండి ఫ్రెండ్స్. మేము మాత్రము ఉమ్మడి ఆకన్పల్లి నుండి ఇంతమంది వెళ్తున్నాము. ఇంకా వేరే S S seven S S twenty అట్లా వేరే వేరే దాంట్లో కూర్చున్నారు. ఇక్కడ ఇంతమంది కూర్చున్నాము చూడండి ఫ్రెండ్స్. పైన చూడండి ఫ్రెండ్స్, బెల్లం చూడండి ఫ్రెండ్స్, బెల్లంపల్లి మండలం నుండి ఇంకా మరి పక్క గ్రామాల నుండి కూడా మా ఫ్రెండ్స్ భక్తులు రావడం జరిగింది. ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఎవరు? బెల్లంపల్లి, బెల్లంపల్లి మండలం నుండి ఇంకో అన్న వస్తుండ చూడండి. హాయ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇక్కడికి వెళ్ళి బయలుదేరిన తర్వాత అక్కడ జరిగే ఎట్లా ఉంటుంది అవన్నీ, అక్కడ గుడి విశేషాలు అవన్నీ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి కాసేపట్లో బయలుదేరుతాం ఫ్రెండ్స్. చూడండి, ట్రైన్లో పిల్లోస్, చెద్దర్లు, బ్లాంకెట్స్ అన్నీ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు అది రీఛార్జ్ చేయాలంటే దానికి ఆ నంబర్ ఈ నంబర్ అన్ని కొట్టాలి.
ట్రైన్ రైల్వే సిబ్బంది చూడండి, ఎవరి వాళ్ళకు బర్తులు అన్నీ ఇస్తున్నారు చూడండి.
ఇప్పుడే ఎక్కుతాను
ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు.
Name twenty nine
Twenty nine Somisetti Ravi, Somisetti Ravi.
thirty.
చూడండి, టీటీ టీటీ రైల్వే సిబ్బంది వచ్చి ట్రైన్లో చెక్ చేస్తున్నారు.
Thirty two.
Okay sir. Mancherial station నుండి బయలుదేరింది ట్రైన్. చూడండి ఫ్రెండ్స్, మంచిర్యాల స్టేషన్ నుండి బయలుదేరినాము అయోధ్యకు. మంచిర్యాల నుండి మంచిర్యాల క్రాస్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.
లగేజ్ పెట్టుకుని కాదు, నువ్వు దిగినావన్న రాజా అన్న.
స్పీడ్ అయితే
ఆడికి మాట్లాడుకుంటా
చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిల్లో, ఒక పిల్లో, ఒక బ్లాంకెట్, ఒక బ్లాంకెట్, ఒక బెడ్షీట్.
ఇది ఒకటి ఉన్నది ఇక, ఇది అదేగా తీసుకోకుంటున్నా.
చూడండి friends, pillow, bedsheet బయటికి తీయండి.
Pillow, bed sheet
చూడండి ఫ్రెండ్స్, ట్రైన్లో ఏమేమి సదుపాయాలు కల్పించారో ఇక్కడ చూపిస్తున్నాము చూడండి.
అందరికీ కొత్త, పాత ఎవరు లేకుండా భక్తులందరికీ కొత్త
కొత్త కొత్త ఫ్రెండ్స్ అన్నీ. ఇది బెడ్ షీటు, ఒక బిస్తరు, బ్లాంకెట్, ఒక బ్లాంకెట్, ఒక బెడ్ షీటు, ఒక పిల్లో.
బెడ్షీట్, బ్లాంకెట్. రామ భక్తులందరికీ పాత లేకుండా అన్నీ కొత్త, అందరికీ అనుకూలంగా మన రైల్వే కల్పించింది. రైల్వే వారికి ధన్యవాదములు. జై శ్రీరామ్.
బెడ్ షీట్ చూపించండి. పిల్లో, పిల్లో, ఒక బెడ్ షీటు, ఒక బ్లాంకెట్ అన్ని కల్పించారు. రైల్వే వాళ్ళకి
చాలా ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలు చెప్తున్నారు రామభక్తులు. చూడండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది బెడ్ షీట్. స్వాగతం పలుకుతూ ఆ స్లోగన్స్ కూడా ఉన్నాయి దీని మీద, పేర్లు అన్ని. రైల్వే సిబ్బంది, దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్ డివిజన్ స్వాగతం పలుకుతూ ప్రయాణం సుఖవంతం కావాలని చూపిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీల్స్ వచ్చినాయి, ఇప్పుడే ఇస్తున్నారు మీల్స్, అందరికి ఇస్తున్నారు.
ఒక్కొక్కటి ఇచ్చారు, అందరికి మంచి
మన సతీష్ అన్న ఇస్తాడు చూడండి.
గట్టిగా ఉంది.
మీల్స్ వచ్చినాయి.
స్పెషల్ ట్రైన్లో మనకు కల్పించిన
స్పెషల్ ట్రైన్లో మీల్స్ భోజన సదుపాయం కూడా కల్పించడం జరిగింది. ఇంకో మీల్స్ తెస్తున్నారు చూడండి. స్పెషల్ ట్రైన్లో, ఆస్థ స్పెషల్ ట్రైన్లో భోజన సదుపాయం కూడా కల్పించడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్,
చాలా స్పెషల్ ట్రైన్లో
భోజన సదుపాయం కూడా కల్పించడం జరిగింది సిబ్బంది వాళ్ళు, రైల్వే సిబ్బంది.
నాకు ఇయ్యంగా తీయ. బ్రో.
అది ఎస్టివల్.
చూడండి ఫ్రెండ్స్, ఈ స్పెషల్ ట్రైన్ లో, ఆస్థా స్పెషల్ ట్రైన్ లో భోజన సదుపాయం కూడా కల్పించడం జరుగుతుంది ఆ రైల్వే సిబ్బంది వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది భోజనం, మీల్స్, కర్రీస్, స్వీటు. చూడండి ఫ్రెండ్స్, భోజనము, మీల్స్, కర్రీ, రెండు రకాల కర్రీలు, ఒక స్వీటు. చూడండి ఫ్రెండ్స్.
Hi friends,
water ఇవ్వను.
ఆఫ్ చేయి.
వాటర్ అయ్యి
పోతుంది పోతుంది.
ఈ స్పెషల్ ట్రైన్ లో చపాతీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్న ఏంటి చపాతీలా?
చపాతి.
చపాతీలు చపాతీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. అన్న మీరు అంటే రైల్వే సిబ్బంది?
లేదు లేదు,
మేము యాత్రికులమే.
యాత్రికులు.
యాత్రికులు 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 వారి వారి సేవ చేస్తున్నారు. వీళ్ళు కూడా యాత్రికులే, అంటే అయోధ్య ప్రయాణంలో భక్తులే. తమ వంతు తమ వంతు సేవ చేస్తున్నారు.
ఏ వట్టి నచ్చింది మిస్టేక్.
చూడండి ఫ్రెండ్స్. అన్న ఏం పేరు?
కృష్ణ, అచలాపూర్, తాండూరు మండల్.
కృష్ణ. ఇలా సేవ చేయడం మీకు ఇష్టమా అన్న?
అన్న ఇష్టమే, చాలా ఇష్టం,
అట్లా అవి ఇచ్చి
ఇష్టమే.
ఇష్టం
అన్న చెప్పండి, ఇప్పుడు రైల్వే సిబ్బంది కాకుండా మీరు కూడా తమ మీ వంతు సాయం చేస్తున్నారా?
చెప్పు.
చేస్తున్నాం. మాకు సుధా రాముని మీద చాలా ఇష్టం, దేవ దైవభక్తి ఉన్నది, అందువల్ల సేవ చేయడానికి ఇష్టం.
మే మేము చెయ్యాలనే వచ్చినామన్నా, సేవ చేయాలనే ఇక్కడ వరకు వచ్చినాము, అక్కడి వరకు కూడా సేవ కోసమే వెళ్తున్నాం.
సేవ సేవ చేయడానికే తమ వంతు సేవ చేయడానికి.
అవును, మా వంతు సేవ మేము చేయడానికి ఎప్పుడైనా సిద్ధమే ఉంటాం.
ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూడండి ఫ్రెండ్స్, ఆ మీల్స్ భోజన సదుపాయము మరియు చపాతీలు, వాటర్ వాటర్ బాటిల్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, భోజన సదుపాయము ఇవన్నీ కల్పిస్తున్నారు. ఇక్కడ సతీష్ అన్నాడు, అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి.
హాయ్ అండి, ఇగో మనకు
చపాతీ.
వీడియో మీల్స్
చపాతీ, మీల్స్ అన్ని కల్పించడం జరిగింది.
మన ప్రభుత్వం ద్వారా మనకు అయోధ్యకు వెళ్తుంటే తినడానికి మీల్స్ అండ్ చపాతీస్, అన్నము, చపాతీ, మీల్స్ చాలా బాగున్నాయి.
అన్న మీల్స్ ఎట్లున్నాయి? టేస్ట్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయా?
ఇగో చపాతీ కూడా, ఇగో పచ్చడా చాలా బాగుంది.
నాస్తికమైన ఫుడ్ ఉందండి, చాలా బాగుంది.
అన్ని సదుపాయాలు కల్పించడం జరుగుతుంది గవర్నమెంట్. చూడండి, ఎక్కడ ఏ అంటే సదుపాయాలు ఎక్కడ లోటు లేకుండా అన్ని సదుపాయాలు కల్పించడం జరిగింది.
సదుపాయాలు చాలా బాగున్నాయి.
మీల్స్, చపాతీ, వాటర్ బాటిల్స్ ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్.
చపాతీ, కర్రీ.
భక్తులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఆస్థా ట్రైన్లో అయోధ్య ప్రయాణంలో అయోధ్య దర్శనానికి, అయోధ్య రామయ్య దర్శనానికి ఇంకో ఇక్కడ మీల్స్ ఇవ్వడం జరిగింది. మీల్స్ చూడండి, మీల్స్ ఇవ్వడం జరిగింది చూడండి. మీల్స్, రెండు రకాల కూరలు, స్వీటు, చపాతీ ఇవ్వడం జరిగింది. వాటర్ బాటిల్ చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకో పిల్లో, ఇంకో బెడ్షీట్ పరుచుకుంటానా, నా బెర్త్ ఖాయమైంది. చూడండి ఫ్రెండ్స్, ఆ దూరం
మస్తు వస్తాను.
చూడండి ఫ్రెండ్స్, బెడ్షీట్ మాత్రం తెల్లగా, ఇటు చూపి, తెల్లగా మల్లెపూలాగా ఉన్నది బెడ్షీట్ మాత్రం. చూడండి ఫ్రెండ్స్,
రావడమే రాదు
ఇంకో ఇటు చూపి, ఇంకో బిస్తర్ కప్పుకోవడానికి చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్.
ఫ్రెష్గా ఉంది,
అసలు చాలా ఇంత శుభ్రమైన బట్టలు, ఇంత శుభ్రంగా ఉండే బట్టలు ఇస్తారని మేము అనుకోలేదు.
నీట్నెస్ నీట్నెస్ బాగుంది.
వైట్ చూడండి, ఇంకా చూపిస్తా అది చూడండి ఫ్రెండ్స్, అందరూ పడుకున్నారు చూడండి.
నాకెందుకు రాదు అసలు? నా నెంబర్ ఫీడింగ్
ఇదే నా బెడ్, ఇదే. ఇంకో వీళ్ళు భజన చేస్తారు కానీ మేము పడుకుంటాను చూడండి.
ఆ ఫీడ్ చేస్తేనే వస్తుంది, లేకుంటే రాదు.
ఏదే
వచ్చింది.
S twenty nine, S twenty nine నాదే చూడండి.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బల్లార్ష రైల్వే స్టేషన్లో ఎక్కిస్తున్నారు చూడండి.
एक आदमी को खड़े कर दो उधर वो सीट पे।
जैसा उसने भेजा था ना मेरे को।
ये सेवन में कौन लड़का है? सेवन कोई नहीं है। पंद्रह में ये सेवन में इसको बोल दो छुट्टी।
పోలీస్ సిబ్బంది ప్రతి భోగిలో ఉండి అందరికీ రక్షణ కల్పిస్తూ ఉన్నారు చూడండి.
కానీ నైట్ గిట్ట కొడుతుంటే ఏమో కానీ తప్ప తప్ప.
చూడండి ఫ్రెండ్స్, బల్లార్ష వరకు వచ్చినాం చూడండి, బల్లార్ష వరకు వచ్చినాం.
ఇప్పుడే ట్రైన్ మూవ్ అవుతుంది.
ఇప్పుడే ట్రైన్ మూవ్ అవుతుంది చూడండి, ట్రైన్ మూవ్ అవుతుంది చూడండి. బల్లార్ష వరకు వచ్చినాం.
క్లీనింగ్ మాత్రం సూపర్. ట్రైన్ని మొత్తం పరిశుభ్రంగా ఉంచడం జరిగింది. ఏ చిన్న ముక్క పడ్డా వెంటనే క్లీన్ చేయడం. ఇప్పుడు మేము మంచిర్యాల నుండి బాలేశ్వరం వరకు వెళ్ళినాం అంతే, క్లీన్ చేస్తున్నారు చూడండి. నీట్గా ట్రైన్ మొత్తం మన ఇంట్లో ఎట్లుంటుందో అంత నీట్గా ఉంచడం జరిగింది చూడండి.
చెక్ చేస్తారా పోలీసులు అయితే బాగానే వచ్చింది.
ప్రతి జంక్షన్లో ఈ విధంగా టాయిలెట్లను శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు చూడండి. గో పోలీస్ భద్రత కూడా ఉంది. టాయిలెట్ల లోపల మరియు ఇటు బయట కూడా క్లీన్గా శుభ్రం చేస్తున్నారు చూడండి.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.